మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల ఒకటో సంవత్సరంలో చిన్న క్యాన్సర్ డిటెక్షన్ సెంటర్ లాగా ఈ క్యాన్సర్ హాస్పిటల్ అన్నది స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత దాతల సహకారంతో అంచెలంచెలుగా ఈ హాస్పిటల్ అన్నది అభివృద్ధి చెందడం జరిగింది. ఇప్పుడు మనకి క్యాన్సర్ హాస్పిటల్లో ఫుల్ ఫ్లెడ్జ్గా అన్ని రకాల క్యాన్సర్ సంబంధించిన అన్ని వైద్య విధానాలు అన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. అడ్వాన్స్డ్ సర్జరీస్ అన్నీ కూడా మనం ఇక్కడ చేస్తున్నాము. సో ఏ కార్పొరేట్ హాస్పిటల్లో లేని ఫెసిలిటీస్ అన్నీ కూడా మనకి క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నాయి. మనకి ఈవెన్ ల్యాబ్లో మనకి ఫ్రోజన్ సెక్షన్ ఒక ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది మనకు ఆపరేషన్ చేసే టైంలోనే మనకి క్యాన్సర్ ఉందా లేదా అనేది నిర్ధారణ చేయడానికి వీలు కల్పిస్తుంది. ఎంతోమంది దాతల సహకారంతో ఈ క్యాన్సర్ హాస్పిటల్ అన్నది అభివృద్ధి చెందడం జరిగింది. సో దాతలందరినీ కూడా గౌరవించాలనే ఉద్దేశంతో ఈ February fourth world cancer day సందర్భంగా దాతలందరినీ హాస్పిటల్కి పిలిచి వాళ్ళందరినీ గౌరవించడం కోసం అని చెప్పి ఈ ప్రోగ్రామ్ అన్నది ఆర్గనైజ్ చేస్తున్నాము. సో దీన్ని అన్- దీ ఈ విషయాన్ని అందరికీ చేరవేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఎక్కడా లేనటువంటి క్యాన్సర్ హాస్పిటల్ మన నెల్లూరులోనే ఉంది. అందుకు మనం చాలామందికి ఈరోజు సేవలు చేస్తున్నాం. ఎక్కువగా మనం చూస్తే నిరుపేదలు వస్తున్నారు. అందుకని ముఖ్యంగా కొంతమంది దాతలు కూడా ఈ ముందుకు వచ్చి మేమే వాలంటీర్గా వచ్చి మేమే మాకు కావాల్సిన మీకు ఏమైనా కావాలంటే మేము హెల్ప్ చేస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మమ్మల్ని ప్రతిరోజు కూడా అందరూ కూడా ఎంకరేజ్ చేస్తూ ఇంకా మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా కూడా మేము చేస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు. అలాంటి కార్యక్రమాలు మన క్యాన్సర్ హాస్పిటల్లో జరపడం అనేది నిజంగా ఒక మానవ సేవే మాధవ సేవ అంటే దీనికి ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. ఈ హాస్పిటల్ ఇంకా రాబోయే కాలంలో మరిన్ని వసతులతో కూడా కల్పించి ఎక్కువ మందికి ఈ వసతులను కూడా కల్పించాలనే ఉద్దేశంతో కూడా మేము కృషి చేస్తున్నాం. ఆ విధంగా ఏర్పాటు చేసేదానికి దాతలందరూ కూడా ఇంకా ముందుకు రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
రెడ్ క్రాస్ సహాయ సహకారంతో ఎన్నో చేశాము. ఈ సహకారంలో చేయందించిన బయట డాక్టర్లు కానివ్వండి, ల్యాబులు కానివ్వండి, ఎన్నో కంపెనీలు కానివ్వండి, మర్చిపోకూడదు. ఏది లేకపోయినా మాకు చాలా తక్కువ ధరకి అన్ని టెస్టులు చేసి మేము నాణ్యమైన వైద్యం ఇవ్వడానికి ఎంతోమంది సహకరించారు. అలాగే ఎంతోమంది దాతలు రావడం వల్లనే మేము కోట్లాది ఖర్చు అయిన మెషిన్లని కొనుక్కోగలిగాము. ఇప్పుడు మెయింటెనెన్స్ కూడా వాళ్ళు సహాయం చేస్తున్నారు. గవర్నమెంట్ నుండి ఆరోగ్యశ్రీ పథకం కింద, ఎన్టీఆర్బిఎస్ కింద free treatment, totally free treatment చేస్తున్నాం క్యాన్సర్ పేషెంట్స్కి. మిగతా వాళ్ళకు కూడా తక్కువ ధరలో ట్రీట్మెంట్ అది చేస్తున్నాం క్యాన్సర్ లేకపోయినా కూడా. ఇవన్నిటికీ ఎంత మాకు అంటే కోట్లు బకాయిలున్నా కూడా మేము పూర్తిగా ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతున్నాము పేషెంట్లకి. ఎందుకంటే దా దాతలు ముందుకొచ్చి సహాయం చేయడం వల్ల. February fourth world cancer day కనుక prevention is better than cure. So ప్రివెన్షన్కి మీకు అందరికీ తెలిసిందే, మామూలుగా జంక్ ఫుడ్ అలవాటు పడుతున్నారు, బయట ఫుడ్ ఇవి మానేయడము, మంచి ఆహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం, ప్లాస్టిక్లు మానేయడము, అలాగే పొగాకు మానేయడం ఏ రూపంలోనా కానివ్వండి, చిన్నపిల్లలకి తొమ్మిదేళ్లు పైబడిన వాళ్ళకి టీకాలు వేయించడము, వివాహిత స్త్రీలందరూ కూడా ఇరవై ఐదేళ్ల తర్వాత చెకప్లు చేయించుకోవడం సంవత్సరానికి ఒక్కసారి, అలాగే మగవారు నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా చెకప్లు చేయించుకోవడం, ఇవన్నీ చేయించుకోవడం వల్ల మనము క్యాన్సర్ని చాలా వరకు నివారించవచ్చు, లేదా ఎర్లీగా కనుక్కుంటే పూర్తిగా నయం చేయొచ్చు. క్యాన్సర్ వచ్చిన వాళ్ళు చనిపోవాల్సిన అవసరం అయితే లేదు.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం ముప్పై నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, I C U care unit. N L Hospitals, Nellore. For emergencies call double nine double six eight zero one one zero eight zero eight six one two three two double eight double nine. N L Hospitals.